నమస్తే, welcome to NHTV. Kash Patel America Federal Bureau of Investigation కి డైరెక్టర్ గా ఎంపికయ్యారు. ప్రపంచం మొత్తం కూడా ఇప్పుడు ఈ kash patel గురించే చర్చించుకుంటుంది, ఇతని వైపు చూస్తోంది. అసలు ఇతని పూర్తి పేరు కశ్యప్ ప్రమోద్ పటేల్, అంటే భారత మూలాలకు చెందినటువంటి వ్యక్తి. అసలు ఇతని నేపథ్యం ఏంటి? అమెరికానే ఫస్ట్ అని పదే పదే చెప్పేటువంటి డొనాల్డ్ ట్రంప్కి ఇతనిపై అంత నమ్మకం, చాలా కీలకమైనటువంటి పదవి. ఎందుకంటే అమెరికా రాజకీయ చరిత్రలో ఓ భారత సంతతి వ్యక్తికి దక్కినటువంటి అత్యుత్తమమైనటువంటి గౌరవం ఇది. మరి ఇంత కీలకమైనటువంటి పదవిని ఈ కశ్యప్ పటేల్కి trump ఎలా ఇచ్చారు? ఇతనికి ఉన్నటువంటి నేపథ్యం ఏంటి? ఇతను ఈ ఛార్జ్ తీసుకున్న తర్వాత భగవద్గీత పైన ప్రమాణ స్వీకారం చేశారు. ఎందుకంటే ఇతను ప్రాక్టీసింగ్ హిందూ. కొద్ది రోజుల కిందటే మనం చూసాం తులసి గబార్డ్ కూడా, ఆమె కూడా practising Hindu. So practising hindus అమెరికాలో ఇలాంటి అత్యున్నతమైనటువంటి పదవుల్లోకి ఎలా రాగలిగారు? trump యొక్క నమ్మకాన్ని ఎలా చూరగొనగలిగారు? ఈ కశ్యప్ పటేల్ ముందున్నటువంటి సవాళ్ళేంటి? కొన్ని ముస్లిం కంట్రీస్, ఇస్లామిక్ కంట్రీస్ కశ్యప్ పటేల్ని చూసి ఎందుకు భయపడుతున్నాయి? వచ్చి రాగానే డీప్ స్టేట్కి కశ్యప్ పటేల్ వార్నింగ్ కూడా ఇచ్చాడు. సో ఈ అంశాల గురించి ఈ వీడియోలో మనం మాట్లాడదాం. నాతో జాయిన్ అవుతున్నారు రాజకీయ విశ్లేషకులు పార్థసారథి గారు. పార్థసారథి గారు నమస్తే.
నమస్కారం అండి.
ఈ కశ్యప్ పటేల్ నేపథ్యం ఏంటి? ఇతనికి భారత్కి ఉన్నటువంటి సంబంధం ఏంటి? ముందుగా దాంతో మొదలు పెడదాం.
ఇప్పుడు కశ్యప్ ప్రమోద్ పటేల్ ఇద్దరు అంటే గుజరాతీ కుటుంబానికి సంబంధించిన వారు. ఇతని తల్లిదండ్రులు ఇద్దరు గుజరాత్ లో విద్యాభ్యాసం పూర్తి చేసుకుని చాలా మంది భారతీయుల్లాగే అమెరికాలో ఉద్యోగానికి వెళ్ళారు. న్యూయార్క్ నగరంలో స్థిరపడ్డారు. న్యూయార్క్ నగరంలోనే ఈ కశ్యప్ పటేల్ తన లా డిగ్రీని పూర్తి చేశారు.
పుట్టాడు.
కశ్యప్ పటేల్ లా డిగ్రీ పూర్తి చేసిన తర్వాత ఆయన అక్కడ జిల్లా కోర్టుల్లో పలు కేసుల్లో ఈ డిఫెండెంట్ లాయర్గా, అంటే ఈ కక్షిదారుడి తరపున ఎవరైతే ఉంటారో ప్రాసిక్యూషన్ కి వ్యతిరేకంగా ఆ డిఫెండెంట్ లాయర్గా ఆయన చాలా కాలం పనిచేశారు. అలా పనిచేస్తున్న సమయంలోనే కశ్యప్ పటేల్ డొనాల్డ్ trump దృష్టిలో పడ్డారు. డొనాల్డ్ trump దృష్టిలోకి వచ్చిన తర్వాత డొనాల్డ్ trump ఏదైతే మొట్టమొదట మేక్ అమెరికా ఎగైన్ అనే కాన్సెప్ట్ తో ఆయన మొట్టమొదటిసారి పోటీ చేశారో, ఆ పోటీ చేసిన సందర్భంలో డొనాల్డ్ trump కు సహాయంగా చాలా విషయాల్లో కశ్యప్ పటేల్ ఆయనకి సహాయపడుతూ వచ్చాడు. కొన్ని కేసుల్లో వాళ్ళ తరపున వాదిస్తూ వచ్చాడు. ఈ సమయంలోనే ఆయనకి డొనాల్డ్ trump తో సాన్నిహిత్యం పెరిగింది. డొనాల్డ్ trump మొదటిసారి అధ్యక్షుడైన తర్వాత కశ్యప్ పటేలు రక్షణ శాఖకు సంబంధించిన బాధ్యతల్లో, అలానే ఈ జస్టిస్ డిపార్ట్మెంట్ అంటారు అని అమెరికాలో అంటారా, జస్టిస్ డిపార్ట్మెంట్ లో ప్రాసిక్యూటర్ గాను, ఇలా రకరకాల పదవుల్లో, అంటే డొనాల్డ్ trump ఎక్కడ పని చేయమంటే అక్కడ పని చేస్తూ డొనాల్డ్ trump కు అవసరమైన రీతిలో ఫలితాన్ని ఇవ్వడంలో కశ్యప్ పటేల్ చాలా కష్టపడ్డాడు. ఆ కష్టాన్ని డొనాల్డ్ trump గట్టిగా గుర్తుపెట్టుకున్నాడు. ఆ తర్వాత డొనాల్డ్ trump రెండవసారి ఓడిపోయిన తర్వాత, అంటే రెండవసారి పోటీ సందర్భంగా ఓడిపోయిన తర్వాత డొనాల్డ్ trump మీద పెట్టిన పలు కేసుల్లో కశ్యప్ పటేలు చాలా గట్టిగా నిలబడి పోరాటం చేయడమే కాకుండా ఏ డీప్ స్టేట్ అంటే ఏ వ్యవస్థలైతే డొనాల్డ్ trump ఆయన మద్దతుదారులకు వ్యతిరేకంగా పనిచేస్తున్నాయో వాటి యొక్క కుట్రలను బయటపెట్టడంలో ఆయన చాలా కీలక పాత్ర పోషించాడు. అందుకనే కశ్యప్ పటేల్ ని ఈరోజు రిపబ్లికన్లు కూడా డొనాల్డ్ trump ప్రభుత్వంలో ఉన్న అత్యంత కీలకమైన కాన్స్పిరేటర్ ఎవరైనా ఉన్నారు అంటే ఆయన కశ్యప్ పటేల్ అని అంటారు వాళ్ళు. అంటే ఈ రోజు మొత్తం వ్యవస్థలని అర్థం చేసుకుని ఆ వ్యవస్థలకి వ్యతిరేకంగా కుట్ర పన్నగలిగిన సత్తా ఉన్న వ్యక్తి కశ్యప్ పటేల్ అనే. ఎందుకంటే కశ్యప్ పటేల్ ఈ మొత్తం వ్యవస్థ మీద ఎంత లోతుగా పనిచేశాడు అని అంటే ఆయన దాని మీద ఒక పుస్తకం కూడా రాశాడు. ఏ వ్యవస్థలు అయితే డొనాల్డ్ trump వ్యతిరేకంగా, అంటే మనం డీప్ స్టేట్ అనే పదాన్ని రెగ్యులర్ గా వాడుతుంటాం, ఆ డీప్ స్టేట్ వ్యవస్థల మీద అతను చేసిన పరిశోధనల్ని ఒక పుస్తక రూపంలో తీసుకొచ్చాడు. వాటి వల్ల కలిగే దుష్ఫలితాలు ఏమిటి, అవి ఎలా పనిచేస్తాయి, ఇవన్నీ కూడా ఆయన రీసెర్చ్ చేసి బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేశాడు. సో ఆ డీప్ స్టేట్ అనేది పూర్తిగా అవగాహన ఉన్న వ్యక్తి కశ్యప్ పటేల్ ఈరోజు డొనాల్డ్ trump యొక్క మద్దతుదారుడు. సో ఆ అవగాహనతోనే అతను ఆ డీప్ స్టేట్ ని సమర్థవంతంగా డొనాల్డ్ trump ఎదుర్కోవడంలో సహాయపడ్డాడు. డొనాల్డ్ trump రెండవసారి అధ్యక్షుడిగా ఎన్నిక కావడానికి కశ్యప్ పటేల్ యొక్క కృషి కూడా ఎంతో ఉంది. అందుకనే డొనాల్డ్ trump రాగానే తన మంత్రివర్గంలో కశ్యప్ పటేల్ అంటే ఈ FBI ఏదైతే trump కి వ్యతిరేకంగా వినియోగించబడ్డదో, ఎందుకంటే trump అమెరికా చరిత్రలో మొట్టమొదటి మాజీ అధ్యక్షుడు, ఆయనకు వ్యతిరేకంగా ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ ఆయన ఇంట్లోకి ప్రవేశించి సోదాలు నిర్వహించింది. ఇంతవరకు ఏ మాజీ అధ్యక్షుడి ఇంట్లోకి FBI వెళ్ళలేదు. కొంత ఇమ్యూనిటీ ఉండేది, అటువంటి పరిస్థితులు రాలేదు. కానీ బైడెన్ ఆదేశాల మేరకు FBI ఏజెంట్లు ఆయన ఇంట్లోకి ప్రవేశించి కాగితాలని స్వాధీనం చేసుకున్నారు. అది trump మీద పెట్టిన మొట్టమొదటి కేసు. అంటే కొన్ని కీలకమైన కాన్ఫిడెన్షియల్ డాక్యుమెంట్స్ ని trump తన ఇంటికి తీసుకువెళ్లి దాచుకున్నారు అన్నది trump మీద పెట్టిన మొదటి ఆరోపణ. ఇలాంటివి 4 కేసులు FBI Trump కి వ్యతిరేకంగా నమోదు చేసి ఆల్మోస్ట్ ఆల్ ఇంపీచ్మెంట్ స్టేజ్కి తీసుకెళ్లారు.
సో trump కి మొట్టమొదటి నుంచి ఈ డీప్ స్టేట్ అనేది ఇంటెలిజెన్స్ వ్యవస్థల్ని, ఈ పరిశోధనా సంస్థల్ని ఎలా వినియోగించుకుంటుంది అన్న దాని మీద ఖచ్చితమైన అవగాహన ఏర్పడింది. ఆ అవగాహన కలిగించడంలో kash patel, మన కశ్యప్ పటేలు చాలా తీవ్రంగా ఆయన పరిశోధన చేయడం జరిగింది. దాంట్లో trump కి ఒక పూర్తి ఆలోచన ఉంది. ఈ రెండు ఇంటెలిజెన్స్ వ్యవస్థల్ని అలానే ఈ పరిశోధన వ్యవస్థల్ని పూర్తిగా సంస్కరించాలి అన్న ఆలోచనతోనే trump అటు నేషనల్ ఇంటెలిజెన్స్ డైరెక్టర్ గా తులసి గబ్బార్డ్ ఒక డెమోక్రటిక్ పార్టీకి సంబంధించిన వ్యక్తి. ఆమె డెమోక్రటిక్ పార్టీ తరఫున అధ్యక్ష పదవికి కూడా పోటీ చేయాలని ఆమె ప్రయత్నించింది కూడా. తర్వాత గత 4 ఏళ్లలో తులసి గబ్బార్డ్ బైడెన్ కు వ్యతిరేకంగా వచ్చి తర్వాత trump తో జతగలిగింది. ఆమె ఇప్పుడు నేషనల్ ఇంటెలిజెన్స్ డైరెక్టర్ గా ఆమెని trump ఎంపిక చేశాడు. ఎందుకంటే ఆమెకి డీప్ స్టేట్ మీద డెమోక్రటిక్ పార్టీ సభ్యురాలుగా ఆమె గవర్నర్ గా కూడా పనిచేశారు. ఆమెకి ఖచ్చితమైన అవగాహన ఉంది. ఆమె అక్కడ నేషనల్ ఇంటెలిజెన్స్ డైరెక్టర్ గా ఈ డీప్ స్టేట్ ఎలా పనిచేస్తుంది, ఎలా వ్యవస్థను ఉపయోగించుకుంటుంది అన్న అవగాహన పూర్తిగా ఉన్న కశ్యప్ పటేల్ ని ఈరోజు FBI director గా trump నియామకం చేశాడు. వీళ్ళిద్దరూ బాధ్యత ప్రధానంగా trump వీళ్ళిద్దరి నుంచి ఆశిస్తున్నది ఏంటంటే, ఏదైతే డీప్ స్టేట్ అనేబడే వ్యవస్థ ఉందో ఆ వ్యవస్థ యొక్క మూలాల్ని ప్రకటించి ఆ వ్యవస్థకి ప్రభుత్వంలో ఉంటూ సహకరిస్తున్న వాళ్ళందరినీ డిస్మాంటిల్ చేయాలి. ఇది trump యొక్క ప్రాధాన్యతల్లో మొట్టమొదటి ప్రాధాన్యత. ఎందుకంటే ఆయన స్వయంగా ఈ వ్యవస్థల దుర్వినియోగాన్ని చవిచూశారు. ఏ అధ్యక్షుడి మీద లేనట్లుగా ఆయన మీద కేసులు పెట్టారు, ఆ సోదాలు చేశారు, అరెస్ట్ చేసే ప్రయత్నం చేశారు, అరెస్ట్ చేశారు కూడా. అటువంటిది అంటే వ్యవస్థలు ఏ స్థాయికి వెళ్ళగలవు అన్నది trump స్వయంగా చూశాడు. కాబట్టి ఆ వ్యవస్థల్ని ప్రక్షాళన చేయాలి, ఆ వ్యవస్థల్ని వెనక నుండి దొడ్డిదోవ నడిపిస్తున్న వాళ్ళందరినీ బట్టబయలు చేయాలి అన్నది trump మొదటి ప్రాధాన్యతల్లో ఒకటి. దానికి అనుగుణంగా ఈరోజు అది కోఇన్సిడెన్స్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇద్దరు ప్రాక్టీసింగ్ హిందువులు, ఒకళ్ళు జన్మతః హిందువు, ఒకళ్ళు హిందుత్వాన్ని నమ్మి దాన్ని ఆచరించే వ్యక్తి. వాళ్ళిద్దరూ ఈరోజు తులసి గబ్బార్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరూ ఈరోజు ఈ ఇంటెలిజెన్స్ మరియు పరిశోధనా సంస్థలు ఏవైతే అమెరికాలో ఉన్నాయో అవి కాస్త బస్టు పట్టిపోయి ఉన్నాయో వాటిల్ని సంస్కరించే పని చేపట్టారు.
తులసి గబార్డ్.
పదవులు చేపట్టకుండా డెమోక్రటిక్ పార్టీ కానీ రిపబ్లికన్ పార్టీలోని కొంతమంది వ్యక్తులు చాలా అడ్డుకునే ప్రయత్నం చేశారు. అతి స్వల్ప మెజారిటీతో వీళ్ళిద్దరూ ఈరోజు తమ పదవుల్ని చేపట్టారు. ఆ చేపట్టిన వెంటనే వాళ్ళిద్దరికీ స్పష్టంగా అవగాహన ఉంది, మేమేం చెయ్యాలి అన్నది. అజెండా వాళ్ళకి పూర్తిగా తెలుసు. అజెండాని పదవి చేపట్టిన మొట్టమొదటి రోజే వాళ్ళు అమలు చేయడం ప్రారంభించారు. ఈ అమలు చేసే క్రమంలో ఈరోజు అమెరికా పత్రికలన్నీ ఏం చెప్తున్నాయంటే, అమెరికాలో ఉన్న సమాచార సాధనాలన్నీ trump ఈ మొత్తం వ్యవహారంలో ఎవరెవరు మీద తనకు అనుమానం ఉంది, ఎవరెవరు వ్యతిరేకంగా పనిచేశారు అన్న ఒక లిస్టు తయారు చేశారని, ఆ లిస్టుకి రెడ్ బుక్ అనే ఒక పేరు trump పెట్టుకున్నారని, ఆ రెడ్ బుక్ లో ఉన్న వాళ్ళ చరిత్రను వెలికి తీసి వాళ్ళ వ్యవహారాల్ని బట్టబయలు చేయడానికి వీళ్ళిద్దరిని ఆయన పూర్తి స్థాయిలో ఉపయోగించుకుంటారనే ఆరోపణలు డెమోక్రటిక్ పార్టీలో ఉన్న వాళ్లే కాకుండా రిపబ్లికన్లు కూడా చేశారు. ఏది ఏమైనప్పటికీ సెనెట్ లో రిపబ్లికన్ పార్టీకి ఉన్న మెజారిటీకి అనుగుణంగా వీళ్ళిద్దరూ ఈరోజు ఎన్నికయ్యారు. kash patel కూడా ఈరోజు కశ్యప్ పటేల్ కూడా ఎన్నికయ్యాడు. మొట్టమొదటి Hindu by birth who is an Hindu got, అంటే మన జన్మతః హిందూ ఈరోజు అమెరికాలో ఒక అత్యున్నత పదవి చేపట్టడం అది విశేషం.
చేపట్టడం అనేది
అతనికి స్పష్టంగా అజెండా తెలుసు, నేనేం చెయ్యాలి రాబోయే రోజుల్లో, ఏ కుట్రల్ని బయటపెట్టాలి, ఎవరి బండారాలని ప్రపంచానికి తెలియజేయాలి అన్నది ఈరోజు కశ్యప్ పటేల్ ముందున్న అజెండా.
అవును
అజెండాని ఆయన స్పష్టంగానే ప్రకటించాడు. ఎందుకంటే సెనెట్ హీరింగ్ మనం వినుంటే ఆ సెనెట్ హీరింగ్ లో డెమోక్రటిక్ పార్టీ వాళ్ళు చేసిన ఆరోపణలన్నీ ఇవే. నువ్వు trump కు మద్దతుగా పనిచేస్తావు, నిష్పక్షపాతంగా పనిచేయవు, నువ్వు trump చెప్పినట్లే వింటావు, దానివల్ల నువ్వు రాజకీయ ప్రయోజనాలకు అనుగుణంగా ప్రత్యర్థుల మధ్య దాడి చేస్తావు, ఇవే ఆరోపణలు చేశారు.
అవును
అతను చాలా సమర్థవంతంగా వాటిని తిప్పికొట్టాడు. ఆయన స్పష్టంగా చెప్పాడు, రాజ్యాంగం ప్రకారం నేను నడుచుకుంటా, రాజ్యాంగం ఉల్లంఘన ఎంత పెద్దవాళ్ళు చేసినా వదిలే పరిస్థితి లేదు.
అవును అవును.
ఎందుకంటే ఈ డీప్ స్టేట్ వ్యవహారం అంతా రాజ్యాంగ ఉల్లంఘనతోనే జరుగుతుంది, ఇదేమి రాజ్యాంగానికి అనుగుణంగా జరగదు.
తర్వాత ఇద్దరూ కూడా
అందువల్ల అతను స్పష్టంగా చెప్పాడు, రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగ ఉల్లంఘన చేసిన వారు ఎవరిని వదిలిపెట్టేది లేదు, ఎంత పెద్దవారైనా మేము వదలము అన్నది అతను పదవి చేపట్టిన తర్వాత చెప్పిన అంశము, సెనెట్ హీరింగ్ లో చెప్పింది, గతంలోనూ చెప్తూ వచ్చినాం.
అయితే ఇద్దరూ కూడా తులసి గబార్డ్ కానీ kash patel కానీ ప్రమాణ స్వీకారం చేసినప్పుడు భగవద్గీత పైన ప్రమాణం చేశారు. మామూలుగా అయితే అక్కడ మిగతా వాళ్ళందరూ కూడా బైబిల్ మీద చేస్తారా?
అట్లేం లేదండి. అంటే ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు ఒక గ్రంథాన్ని ఉంచుకొని ప్రమాణ స్వీకారం చెయ్యాలి అన్న నిబంధన లేదు.
భగవద్గీతను పట్టుకొని చేశారు. లేదు,
కాకపోతే అది మొట్టమొదటి అధ్యక్షుడి సమయం నుంచి ఒక సాంప్రదాయంగా వస్తోంది. వాళ్ళు సాధారణంగా క్రైస్తవులు కాబట్టి బైబిల్ మీద ప్రమాణం చేసి ఓత్ టేకింగ్ సెరమనీలో పాల్గొనడం మనం చూస్తూ ఉన్నాం.
పట్టుకొని చేస్తారు.
సో ఇది మొట్టమొదటిసారి. ఇంతకు ముందు కూడా ఒక గవర్నరు మన అమెరికా చరిత్రలో ఆమె భగవద్గీత మీద ప్రమాణం చేశారు, హిందూ గవర్నర్. సో ఈ అమెరికా జాతీయ స్థాయిలో ఈరోజు ఒక ప్రాక్టీస్, అంటే by birth and not only by birth is a practicing Hindu.
అవును
So ఆయన తన మతపరమైన గ్రంథం మీద ప్రమాణ స్వీకారం చేశారు. అంటే దానికి అభ్యంతరం ఎవరికి లేదు అమెరికాలో. ఎందుకంటే అమెరికాలో ఫలానా గ్రంథాన్నే పాటించాలి, అది ఫలానా మతాన్నే పాటించాలనేమి నిబంధన లేదు. అన్ని మతాలు సమానమే అక్కడ.
లేదు.
ఎవరి మతాన్ని వాళ్ళు స్వేచ్ఛగా పాటించుకోవచ్చు. అమెరికన్ రాజ్యాంగం ఆ అవకాశాన్ని కల్పిస్తుంది. ఆ అవకాశాన్ని ఈ రోజుకి అమెరికాలో ఎన్నో గుళ్ళు గోపురాలు మన భారతీయులు నిర్మించుకున్నారు, వినియోగించుకోరు. సో ఇది మొట్టమొదటి సందర్భం ఒక రకంగా చూస్తే జాతీయ స్థాయిలో ఒక హిందూ ఆ స్థాయికి చేరడం, ఆయన తన హిందూ సాంప్రదాయానికి అనుగుణంగా భగవద్గీతను ఎంచుకోవడం అనేది ఒక రకంగా విశేషమే. అంటే రాజకీయాల్లో నా మతాన్ని ఎవరో ఏదో, మన భారతదేశంలో ఈరోజు హిందూ మతం గురించి చెప్పుకోవాలంటే ఒక రకమైన ఇబ్బంది ఫీల్ అవుతారు.
ఇబ్బంది, మళ్ళీ ఎవరు టార్గెట్ చేస్తారో, సెక్యులరిజం అనేటువంటి పేరుతోటి ఎవరు టార్గెట్ చేస్తారో భయపడేటువంటి పరిస్థితి, ఓపెన్గా చెప్పుకోలేని పరిస్థితి. అది విచిత్రం.
అది ఒక రకంగా చూస్తే అమెరికాలో ఆ ఇబ్బందులు ఏం లేవు. ఎవరు ఇంతవరకు ఆయన భగవద్గీత మీద ప్రమాణ స్వీకారం చేశాడని ఆరోపణలు చేయలేదు.
కరెక్ట్ కరెక్ట్.
భారతదేశంలో అయితే ఈ పాటికి ఓ దాని మీద రాద్ధాంతం చేసి ఉండేవాళ్ళు. అన్ని మతాలకి సమానమైన గౌరవం ఇవ్వాలి అనేది ఒక రకంగా మంచి సాంప్రదాయం. ఆయన కూడా తన మతాన్ని అంటే ఏదో జరిగిపోతుందని భయపడే వ్యక్తి కాదు, ఎవరో ఏదో అనుకుంటారని భయపడే వ్యక్తి కాదు. కాబట్టి వాళ్ళు నిర్భయంగా వాళ్ళ మతాన్ని గౌరవిస్తున్న మతాన్ని బయట పెట్టడమే కాదు, దాన్ని గౌరవిస్తున్నారు, ఆచరిస్తున్నారు.
అయితే ఇప్పుడు ఇస్లామిక్ కంట్రీస్, చాలా వరకు ఇస్లామిక్ కంట్రీస్ ప్రకాష్ పటేల్ అతను నియమించడాన్ని ఎందుకు వ్యతిరేకిస్తున్నాయి, ఎందుకని భయపడుతున్నాయి, ఇతను చూసి ఎందుకు భయపడుతున్నాయి?
ఇప్పుడు రెండు అంశాలు ఉన్నాయి ఇక్కడ. ఈ ఇస్లామిక్ తీవ్రవాద సంస్థలు, ఇస్లామిక్ దేశాలు భయపడ్డానికి. ఒకానొక సందర్భంలో రష్యాను ఎదుర్కోవడానికి అమెరికా గూఢచార్య వ్యవస్థ CIA ఏదైతే ఉందో అది తాలిబాన్లు జిహాదీ సంస్కృతిని సృష్టించాయి. ఆ తాలిబాన్లు జిహాదీ సంస్కృతి ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా వ్యాపించి ఉంది. అది వ్యాపించడానికి ఒకానొక సందర్భంలో సహాయపడింది అమెరికా. అమెరికాతో పాటు దాన్ని అడ్డం పెట్టుకొని తమ ప్రయోజనాల్ని నెరవేర్చుకున్నది ఇస్లామిక్ దేశాలు. ఈరోజు ఖతార్ మీరు తీసుకోండి, ఖతార్లో అన్ని తీవ్రవాద సంస్థలకు సంబంధించి ఆశ్రయం అక్కడ లభిస్తుంది. ఖతార్కు ఆ ప్రాముఖ్యత అలా ఉంది. సౌదీ అరేబియా ఒక ఇస్లామిక్ ఆర్గనైజేషన్ అడ్డం పెట్టుకొని చాలా కాలం ఈ రష్యాకు వీటికి వ్యతిరేకంగా అమెరికాకు అనుకూలంగా పనిచేసిన దేశం. ఈరోజు ఇజ్రాయెల్కు సంబంధించి ఈ దేశాలన్నీ వ్యతిరేకంగా పనిచేస్తూ తమ ప్రయోజనాలను తీసుకో, ఇవన్నీ కూడా ఏంటంటే ఎవరి ప్రయోజనాలను వాళ్ళు కాపాడుకోవడానికి అమెరికాను వినియోగించుకుని, అమెరికా డబ్బుల్ని వినియోగించుకొని ఏదో ఒక రూపంలో లాభపడిన సంస్థలు, వ్యక్తులు, వీళ్ళు ఈరోజు ప్రపంచంలో జిహాదీ సంస్కృతిని పెంచి పోషించారనేది వాస్తవం. ఈరోజు వాళ్ళ కిందకే నీళ్లు వచ్చేసరికి ఈరోజు సౌదీ అరేబియా పెద్ద పెద్ద మాటలు చెప్పొచ్చు, లేదా ఇరాన్ పెద్ద మాటలు చెప్పొచ్చు, పాకిస్తాన్ పెద్ద మాటలు చెప్పొచ్చు, లేదా లెబనాన్ పెద్ద మాటలు చెప్పొచ్చు. కానీ ఒకానొక సందర్భంలో వీళ్ళు ఈ మతపరమైన ముఠాల్ని ప్రోత్సహించారు అనేది వాస్తవం.
ఎనీవే, ఒక హిందూ, అందులోనూ ఒక భారత మూలాలకు చెందినటువంటి వ్యక్తి, సంతతికి చెందినటువంటి వ్యక్తికి అమెరికాలో అంత అత్యున్నతమైనటువంటి గౌరవం లభించడం నిజంగా సంతోషించాల్సినటువంటి విషయమే. అతని ఈ యొక్క విధి నిర్వహణలో మరింత విజయవంతంగా రాణించాలని చెప్పి మనం కూడా ఆశిద్దాం, కోరుకుందాం.
ఖచ్చితంగా ఖచ్చితంగా మనందరం కోరుకోవాల్సింది ఏంటంటే వాస్తవాలు బయటికి రావాలి.
యా వాస్తవాలు బయటికి రావాల్సింది.
చరిత్ర వక్రీకరించబడింది చాలా చోట్ల.
కరెక్ట్.
అందువల్ల ఇలాంటి అంశాలు ఏవైతే ఉన్నాయో స్వార్థ రాజకీయ ప్రయోజనాలకు, వాణిజ్య ప్రయోజనాలకు ఏదైతే చేయబడ్డాయో ఒక నెట్వర్క్, ఆ నెట్వర్క్ రహస్యాలన్నీ బయటికి కానీ కశ్యప్ పటేల్ తీసుకురాగలిగితే, ఒక హిందువుగా ఆయన దాన్ని ఎదుర్కొని చేయగలిగితే, చెయ్యాలి అనే మనం ఆయన దగ్గర నుంచి ఆశించగలిగితే, దానికి మద్దతు ఇవ్వగలిగితే అంతకు మించిన ప్రపంచానికి మేలు చేసిన వాళ్ళు ఇంకెవరు ఉండరు.
యా, వాస్తవాలు ప్రజలకు తెలియాల్సిందే. యా, కోరుకుందాం. Yeah, thank you very much Parthasarathi garu. Thank you very much for joining us.
Thank you.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే NHTV group of ఛానల్స్ని Subscribe చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.